Welcome to John Sir Kakinada YouTube channel. విశాఖపట్నంకి పదిహేను కిలోమీటర్ల దూరంలో, అలాగే భీమిలికి వెళ్ళే రోడ్లో బీచ్కి దగ్గరలో ఉంటుంది ఈ చారిత్రాత్మకమైన ఒక ప్లేస్. దాన్నే బౌద్ధారామాల్లో ఒకటిగా మనం చెప్తాము. దాని పేరే తొట్లకొండ అని పిలుస్తారు. అంటే బౌద్ధ కాలంలో, అంటే సుమారు క్రీస్తు పూర్వం మూడో శతాబ్దంలో లేదా నాలుగో శతాబ్దంలో బౌద్ధ మతానికి సంబంధించినటువంటి మాంక్స్ ఇక్కడ ఉండి ఇక్కడ వీళ్ళు నివసించడానికి ఒక బ తొట్టెలు, అంటే తొమ్మిది రకాల తొట్టెలు వాళ్ళు తవ్వి నీటిని స్టోర్ చేసుకోవడంతో, దట్ ఇది కొండ మీద ఉండడంతో ఈ ప్లేస్కి తొట్లకొండ అని ప్లేస్ రావడం జరిగింది. సో ఆనాటి కాలంలో ఇది చాలా ప్రముఖమైన చారిత్రాత్మకమైనటువంటి బౌద్ధ స్తూపాల్లో ఒకటిగా చెప్తాము. సో లోన చాలా చారిత్రాత్మకమైనటువంటి కట్టడాలు మనకు కనిపిస్తాయి. బౌద్ధ స్తూపాలు కావచ్చు, బౌద్ధ ఆరామాలు కావచ్చు, బౌద్ధ విహారాలు కావచ్చు. అలాగే వాళ్ళ ఆనాటి కాలంలో క్రీస్తు పూర్వం లేదా నాలుగో శతాబ్దంలో వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసినటువంటి వంట గదులు కావచ్చు, లేకపోతే డైనింగ్ హాల్ కావచ్చు, లేకపోతే స్టోర్ రూమ్స్, ఇవన్నీ కూడా మనకి ఆ లోనకి వెళ్తే కనిపిస్తాయి అన్నమాట. సో లోనకి వెళ్ళే ముందు దీన్ని త తొట్లకొండ ప్రాచీన బౌద్ధ రామాల్లో ఒకటిగా మనం చెప్తాము. దీనికి ఆ పురావస్తు శాఖ అలాగే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు దీనికి కన్న అండర్ తీసుకోవడం జరిగింది. సో వైమానిక స్థావరం అసలు ఈ కొండ మీద ఏముంటుంది అని ఎగ్జామిన్ చేయడంతో కొన్ని శిథిలావస్థలో వంటి స్తూపాలు వాళ్ళకి కనిపించడం జరిగింది. వాళ్ళు ఎగ్జామిన్ చేసిన తర్వాత మనకు కనిపిస్తుంది ఇక్కడ భారత నావికా దళము తమకు అనువైన స్థావరాల కొరకు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఈ ప్లేస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాని తర్వాత నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నైంటీ టూలో భారత పురావస్తు శాఖ వాళ్ళు దీన్ని అండర్టేకింగ్ తీసుకుని చాలా ఇక్కడ డెవలప్మెంట్ చేసి ఒక చరిత్రాత్మకమైన నిలయంగా భావితరాలకి తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అసలు ఏముంటాయి ఈ ప్లేస్లో మనం ఒకసారి చూసినట్లయితే రాతి స్తంభముల సభా మండపములు, అలాగే మహాస్తూపాలు, రాతితో తలచబడిన వర్షపు నీటి తొట్టెలు, చైత్య గృహములు, విహారములు, భోజనశాలలు మున్నగు పురాతన కట్టడములు ఎన్నో ఇక్కడ చూ కనిపిస్తాయన్నమాట. అదే కాలంలో ఇక్కడ దీక్షా ఫల సిద్ధికి చిహ్నముగా కొన్ని ఉద్దేశిక స్తూపములు, వేదికలు ఇక్కడ చాలా బయటపడ్డాయని ఇక్కడ నో నోటిఫికేషన్లో మనకు తెలియడం జరుగుతుంది. అలాగే ఇక్కడ బ్రాహ్మీ లిపిలో గల ఛత్ర ఫలకములు, శాతవాహన కాలం నాటి నాణెములు, రోముల కాలం నాటి వెండి నాణెములు, చాలా సున్నముతో పోత పోసిన అలంకరణ సామాగ్రి ముక్కలు, శిలా ఫలకములు, బౌద్ధ సన్యాసులు సేద తీర్చుకునేందుకు విహారములు, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నట్టుగా మనకి ఇండికేషన్లో పురావస్తు శాఖ వాళ్ళు ఇక్కడ తెలియజేయడం జరిగింది. అసలు దీంట్లో ఏముంటాయి అని మనం ఒకసారి చూసినట్లయితే మొట్టమొదటిగా రాతి నీళ్ళ తొట్టె కనిపిస్తుంది. సో మనకి ఆ ఓవరాల్ వ్యూ ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట దీంట్లో. సో మనకి నెంబర్ వన్ రాతి నీటి తొట్టె, రాతి నీటి తొట్టె, ఈ మూడు కూడా రాతి నీటి తొట్టెలు. ఈ రాతి నీటి తొట్టెలు మొత్తం ఈ చుట్టూ ప్లేస్లో ఉంటాయి అన్నమాట. సో తర్వాత మూడవది మహాస్తూపము. మూడో ఇదిగో మహాస్తూపము, దీన్నే ఇదిగో దీన్నే మహాస్తూపముగా మనం చెప్తాం. దాని లోన ఏ విధంగా ఉంటుందో కూడా మీకు వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ ఐదు ప్రధాన బౌద్ధ భిక్షకుని గది. ఐదు నెంబర్ ఐదు మనకి ఎక్కడ కనిపిస్తుంది? ఇక్కడ ఐదు ఇక్కడ కనిపిస్తుంది. ఇది ప్రధాన బౌద్ధ భిక్షకుని గది. తర్వాత ఈ నాలుగు ఈ విహారం అన్నమాట. నాలుగు పాయింట్లో విహారం అంటే వాళ్ళు రెస్ట్ తీసుకునే ప్లేస్లు అనమాట. ఆరు ఉద్దేశిక స్తూపము. ఇదిగో ఇది ఉద్దేశిక స్తూపము, ఇది ఉద్దేశిక స్తూపం నెంబర్ కనిపిస్తుంది కదా ఆరు. ఏడు గజ పుష్ప పుష్టాకార చైతన్య గృహము. ఏడు ఎనిమిది అంటే ఇదిగో ఈ ఏడు అలాగే ఈ ఎనిమిది, ఈ రెండు చూశారు కదా, వీటి రెండింటిలో కూడా మనము గజ పుష్టాకార చైత్య గృహం అని పిలుస్తాము. తొమ్మిది నుంచి పన్నెండు అంటే ఈ తొమ్మిది అలాగే పది పదకొండు పన్నెండు వీటిని విహారములు పిలుస్తాను. అలాగే పద్దెనిమిది కూడా విహారాలుగానే పిలుస్తాము. ఇవన్నీ కూడా ఈ బౌద్ధ భిక్షకులు రెస్ట్ తీసుకునే ప్లేసెస్గా మనం చెప్తాం అనమాట. అలాగే పదమూడు ప్లేస్ మనం చూసినట్లయితే ఇదిగో ఇది కనిపిస్తుంది కదా, ఇది సమావేశం అంటే వాళ్ళ మీటింగ్ హాల్ అనమాట. అంటే మాంక్ ఇక్కడ కూర్చుంటే ఆ చుట్టూ ప్రధానమైనటువంటి లేకపోతే ఇంపార్టెంట్ అయిన వ్యక్తులు ఇక్కడ కూర్చోవడం జరుగుతుంది. ఇది మనకి సమావేశ మందిరము లేకపోతే మీటింగ్ హాల్గా మనం చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ పద్నాలుగు మనకు కనిపిస్తుంది. ఎలా వచ్చినట్లయితే ఇదంతా కిచెన్కి సంబంధించిన వింగ్ అనమాట. గిడ్డంగి అంటే ఇక్కడ వాళ్ళు సామాగ్రి ఉపయోగించుకునేవారు. నెక్స్ట్ పదిహేను వంటగది, పదహారు వాళ్ళు భోజనశాల, ఉపాతనశాల అని పిలుస్తారు అనమాట, ఉపాతనశాల. అలాగే వంటగదిని కపియ భూమి అని పిలుస్తారు, కపియ భూమి. ఓకే, నెక్స్ట్ భోజనశాలని ఉపాతనశాల అని పిలుస్తారు. అలాగే గిడ్డాంగి కావలి మనకి పదిహేడు నెంబర్లో కనిపిస్తుంది. ఇది కూడా భాండాగారిక అనమాట. అంటే అంటే స్టోర్ రూమ్స్, మనం ప్రజెంట్ ఇప్పుడు స్టోర్ రూమ్స్గా చెప్తాం అనమాట. నెక్స్ట్ పద్దెనిమిది విహారం, పంతొమ్మిది అర్ధ వృత్తాకార చైత్య గృహములు, పద్దెనిమిది నెంబర్ చూసింది కదా, ఇది అర్ధ వృత్తాకార చైత్య గృహములను పిలుస్తారు అనమాట పంతొమ్మిది ఇవన్నీ కూడాను. సో దానికి పక్కనే ఉంటుంది ఇరవై, ఇరవైని ఉద్దేశిక స్తూపములు అని పిలుస్తారు. ఇరవై చూశారు కదా, దీన్ని ఉద్దేశిక స్తూపములు అని పిలుస్తారు. ఇరవై ఒకటి బుద్ధ పాద వేదికలు, చాలా ప్రధానమైనటువంటి ఇరవై ఒకటి ఇరవై ఒకటి మధ్యలో ఉంటుందన్నమాట. దాన్నే బుద్ధ పాద వేదికలు అని పిలుస్తారు ఇక్కడ. ఇరవై రెండు ఉద్దేశిక స్తూపములు, ఇరవై రెండు ఉద్దేశిక స్తూపములు, ఇరవై మూడు గజ పుష్టాకార చైత్య గృహం అనమాట. ఇవన్నీ కూడా లోన మనకి క్లియర్గా విజిబుల్గా కనిపిస్తాయి. ఒక మ్యాప్ అనమాట. అంటే ఎక్కడ ఏముంటాయి, ఆనాటి కాలంలో ఏ విధంగా ఉండేవి అనేది అని కూడా ఇక్కడ మనకి క్లియర్గా ఈ విధంగా చేశారు. అసలు లోన ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. మనం ప్రజెంట్ ఆ తొట్లకొండ, విశాఖపట్నం జిల్లా వంటి తొట్లకొండ ఆ ప్లేస్లోకి క్రీస్తు పూర్వం మూడో శతాబ్దంలో, నాలుగో శతాబ్దంలో ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన ప్లేస్ అన్నమాట బౌద్ధ మతానికి సంబంధించిన వ్యక్తులకి, బౌద్ధ మతానికి. సో అది ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీకు అక్కడ ఏమైతే number one to twenty nine వరకు చూపించానో అవన్నీ కూడా ఇక్కడ మీకు ఒక్కొక్కరికి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. Thank you. మనం ప్రస్తుతం ఆర్కే బీచ్ నుంచి భీమునిపట్నం వెళ్ళే ఆన్ the way వెళ్తున్నప్పుడు ఒక టెన్ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ వెళ్తే ఈ విధంగా తొట్లకొండ అనే హిల్ ప్రాంతం అనమాట. ఇది ఆ హిల్కి వెళ్ళే ప్లేస్ అనమాట. ఇది మనం ఎంట్రీ టికెట్ ఆ ట్వంటీ రూపీస్ తీసుకున్న తర్వాత లోనికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం జర్నీ చేస్తే ఆ హిల్ ప్లేస్కి వెళ్తాం అనమాట. అదే ఆ తొట్లకొండ యొక్క చారిత్రాత్మక ఇంపార్టెన్స్ మనకి ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. పార్ట్ బిలో ఈ తొట్లకొండలో ఇంకా చిన్న ఉన్నటువంటి విషయాలను కూడా మీకు పార్ట్ బిలో అంటే పార్ట్ టూలో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను ఖచ్చితంగా. మనం ఇప్పుడు ఆ తొట్లకొండ అనే ప్లేస్కి బైక్ మీద వెళ్తున్నట్టు విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనము జర్నీ చేయవలసి ఉంటుంది. అప్పుడు ఫైనల్గా మనము ఆ తొట్లకొండ అనే ప్లేస్కి వెళ్తాం అనమాట. మీకు కనిపిస్తున్నాయి చూసారు కదా, ఇక్కడ ఆల్మోస్ట్ తొమ్మిది వరకు ఇటువంటి రాతి తొట్టెలు ఉంటాయన్నమాట. సో మీకు ఒక్కొక్కటిగా చూపించే ప్రయత్నం అయితే మీకు నేను చేయడం జరుగుతుంది. మనం ప్రజెంట్ ఇప్పుడు అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. మనకి రైట్ సైడ్ ఒక తా ఒక నీటి తొట్టె కనిపిస్తుంది, చూసారు కదా, చాలా పెద్దగా ఆనాటి కాలంలో. అలాగే లెఫ్ట్ సైడ్ కూడా ఒక చిన్నగా ఒక నీటి తొట్టి. సో ప్రతి నీటి తొట్టిలోకి కూడా నీళ్ళు, వర్షపు నీరు అనేది చాలా ఎక్కువగా స్టోర్ అవుతుంది. సో ఆ నీటి వెళ్ళడానికి కూడా మనకు కనిపిస్తుంది, స్టెప్స్ కూడా మనకి క్లియర్ కనిపిస్తున్నాయి ఇక్కడ క్లియర్గాను. ఇవన్నీ కూడా స్టెప్స్ కనిపిస్తున్నాయి చూసారు కదా. సో ఈ విధంగా మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ వేరే స్టెప్ ఉంటుందన్నమాట. మనకి చెప్పచ్చు అదొక స్టెప్ ఉంటుంది. ఆ విధంగా లోనికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఆనాటి కాలంలో మరి నీరు అనేది చాలా ఇంపార్టెంట్ ఆ టైంలో వాళ్ళకి. కాబట్టి కొండ ప్రాంతంలో నీరు రావడం అనేది చాలా కష్టం కాబట్టి సహజంగా వచ్చినటువంటి వర్షపు నీరుని వాళ్ళు ఈ విధంగా స్టోర్ చేసినట్లుగా మనకు తెలుస్తుంది. అందుకనే ఈ కొండని తొట్ల కొండ అని పిలుస్తారు అన్నమాట. తొమ్మిది ఇక్కడ తొట్లు ఉండడంతో దాన్ని తొట్ల కొండగా పిలుస్తారు. మనకి ఇక్కడ కనిపిస్తుంది ఇంకొక తొట్ల కొండలో కనిపిస్తుంది ఇంకోటి. ఇది చాలా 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 ఇంపార్టెంట్, చరిత్రలో చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అనమాట ఇది. ఎందుకంటే ఆనాటి కాలంలో క్రీస్తు పూర్వం మూడో శతాబ్దంలోనే ఆ వీటిని తవ్వడం అనేది జరిగింది. మనకి క్లియర్ కనిపించింది. ఇప్పుడు ఆ స్టెప్స్ తోటి కిందకి ఏ విధంగా వెళ్తారు అనేది నేను మీకు నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇదిగో ఈ విధంగా స్టెప్స్ మీకు కనిపిస్తుంది చూసారు కదా, కింద వరకు కూడా వెళ్తుంది అనమాట. ఈ కింద అంతా కూడా చూడొచ్చు, ఆల్మోస్ట్ నాకన్నా మనిషి ఆరు అడుగులు ఎత్తుంటాడు జనరల్గా, కానీ నా నాకు మించి చాలా ఎత్తులో ఇది వాటర్ అనేది ఇక్కడ ఉన్నట్టుగా మనకి కనిపిస్తుంది. అంటే ఇంత వాటర్ స్టోర్ అయితే వాళ్ళకి ఎంతగా ఉపయోగపడుతుందో మనకు అర్థమవుతుంది. చూసారు కదా ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారనేది వాళ్ళు ఈ కొండ ప్రాంతాన్ని. సో మొత్తం ఇంకా దీంతో పాటు వాళ్ళు ప్రార్థన చేసుకునే ఆ ప్లేస్ అయి ఉండొచ్చు, లేకపోతే వంటలు చేసుకునే ప్లేస్ అయి ఉండొచ్చు. చాలా ముఖ్యమైన ప్లేస్ అనమాట. ఇప్పటికి మనకు కనిపిస్తారు బౌద్ధ మతానికి చెందినటువంటి కొద్ది మంది ఆ ప్రేమించి వారు ఇష్టపడేవారు ఆ బౌద్ధ స్తూపాలకి ప్రార్థన చేస్తున్నట్టుగా మనకి విజువల్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి. మన బ్యాక్గ్రౌండ్ చూడొచ్చు మనం ఇంకాను. సో ఇంకా ఇంకా క్లోజప్ లో దాని దగ్గరికి వెళ్ళి దాని గురించి మీకు తెలుసుకునే ప్రయత్నం అయితే మీకు చేయడం జరుగుతుంది. దీన్ని మహాస్తూపం అని పిలుస్తారు. మనకు కనిపిస్తుంది ఈ మహాస్తూపము కన్స్ట్రక్షన్ కూడా మిగిలిన కన్స్ట్రక్షన్స్ కి డిఫరెంట్ గా కనిపిస్తుంది. ఆ, చాలా ఒక యునిక్ గా మోడల్ అనేది కనిపిస్తుంది అనమాట. ఆ ఆ మహాస్తూపాన్ని చూసినట్లయితే స్తూపం అనే పదము ప్రాకృతములోనికి దోప అనే పదం నుంచి ఉద్భవించి ఉద్భవించినది. దీని అర్థము దిబ్బ లేదా మౌంట్. మరణించిన వ్యక్తి శారీరక అవశేషాలు వాటి బూడిద ఉంచిన దిబ్బ మరియు ఇది బౌద్ధ మత స్మారక చిహ్నం యొక్క అత్యంత ప్రధాన లక్షణం. పూర్వము వాస్తవానికి స్తూపము ఒక జ్ఞాపకార్థ చిహ్నముగానే ఉండేది. తరువాత ఇది కాలక్రమంలో ఆరాధనా చిహ్నంగా మారింది అనేది ఇక్కడ మనకి బోర్డు కనిపిస్తుంది. వారి బాడీలోంచి ఏదో ఒక ఆ, చిన్న పార్టికల్ని అంటే వెంట్రుకలు కానీ, లేకపోతే గోర్లు కానీ, లేకపోతే ఏదన్నా బోన్స్ కానీ మనము అవి తీసుకొచ్చి మొత్తం భారతదేశంలో కొన్ని వేల ప్లేసెస్లో వీటిని పెట్టి దాని మీద ఇవి కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందనమాట. అందుకనే దీన్ని మహాస్తూపాలు అని పిలుస్తారు. సో దానికి గుర్తు అనమాట ఇవన్నీ కూడా. అంటే ఇంత పెద్ద స్తూపం మనకి కనిపిస్తుంది అంటే దీని క్రింద గౌతమ్ బుద్ధుని కావచ్చు, లేకపోతే ఆనాటి కాలంలో బౌద్ధ మతాన్ని ప్రేమించినటువంటి లేకపోతే పోషించినటువంటి ఆ, గురువులు అయి ఉండొచ్చు, లేకపోతే రాజులు అయి ఉండొచ్చు. వాళ్ళకి సంబంధించినటువంటి ఏదో ఒక పార్ట్ వాళ్ళ బాడీలోంచిన పార్ట్ని ఇక్కడ వీళ్ళు పెట్టడం జరిగిందనమాట. సో దీంతో పాటు ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అనేది కనిపిస్తుంది దీంట్లో మనకి ఇక్కడ చూడొచ్చు మనకు ఒకసారి ఏ విధంగా ఉంటుంది అనేది.